హాయ్ అండి. అందరూ బాగున్నారా? నా ఫోన్ అయితే యాత్రకెళ్ళానండి. యాత్రకెళ్ళినప్పుడు నా ఫోను ట్రైన్‌లో రాజమండ్రి దాటాక చూసుకున్నాను. చూసుకునేసరికి నా ఫోన్ అయితే ఎవరో కొట్టేశారు, హ్యాండ్ బ్యాగ్‌లో ఉన్న ఫోను. దాని నుంచి చాలా బాధపడ్డాను. నేనైతే బాగోలేదండి. బెంగ పెట్టుకున్నాను ఫోన్ పోయిందని చెప్పేసి. 25,000 రూపాయలు ఫోన్ పోయిందండి. ఇప్పుడే కొంచెం మళ్ళీ సిమ్‌లు అవి తీసుకొని ఇవన్నీ మంచి మంచి వీడియోలు చేద్దామని అనుకున్నాను. కానీ అవ్వలేదు. అయితే ఇప్పుడే తీసుకున్నాను మొబైలు. మొబైల్ తీసుకున్నందులో మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఏంటంటే అరుణాచలగిరి ప్రదక్షిణ గురించి చెప్తున్నానండి. అరుణాచలగిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు నడవలేని వాళ్ళు ఏం చేయాలి? నేను 1 కిలోమీటర్లు అయితే నడవగలను, అంతకు మించి మా వల్ల కాదండి. మా ఆరోగ్య రీత్యా అంత దూరం ప్రయాణం చేయలేము, మాకు ప్రదక్షిణ ఫలితం దక్కదా అని బాధపడే వాళ్ళు ఏం చెయ్యాలి అంటే, అరుణాచలం ప్రదక్షిణ కాలికి ఆపరేషన్ చేసి మీరు నడవలేరు ఎక్కువ దూరం అన్నవాళ్ళు కూడా 14 కిలోమీటర్లు అరుణాచలేశ్వరుడి అనుగ్రహంతో గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా చేస్తుంటారు. శతవిధాల ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా ఆరోగ్యరీత్యా నా వల్ల అవ్వదు అనుకునే వాళ్ళు అరుణాచలం ప్రధాన దేవాలయం అదే అగ్నిలింగం ఉండే ఆలయం చుట్టూ 3 ప్రదక్షిణలు అరుణాచలేశ్వరుడి నామస్మరణ చేస్తూ చేసిన అదే ఫలితం వస్తుంది అని భగవాన్ రమణ మహర్షి చెప్పారు. ఇది శాస్త్రంలో కూడా చెప్పబడింది. లేదండి ఇది కూడా మా వల్ల అవ్వదు అనుకుంటే అరుణాచలం గర్భాలయం వెనుక వైపు పేయి గోపురం ఉంటుంది. దానిలో నుంచి వస్తుంటే మీకు కుడివైపు ఒక గేటు కనిపిస్తుంది. ఇది గర్భాలయం వెనుక పేయి గోపురం మధ్యలో ఉంటుంది. ఆ గేటు తీసి లోపలికి వెళ్తే ఒక చిన్న మండపంలో ఈ క్రింది ఫోటోలు ఉన్న పాదాలు కనిపిస్తాయి. అవి సాక్షాత్తు అరుణాచలేశ్వరుడి పాదాలు. వాటికి నమస్కారం చేసుకుని నామస్మరణ చేసుకుంటూ 3 ప్రదక్షిణలు చేస్తే అరుణాచలగిరి ప్రదక్షిణ ఫలితం వస్తుందని పెద్దలు చెప్తారు. ఇవి ప్రదక్షిణ ఫలితాలు కావాలి అనుకునే వారి కోసం మాత్రమే. అరుణగిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు వీటికి చేసుకోవడం ఉత్తమం. కానీ జీవితంలో ఒక్కసారైనా అరుణగిరికి పాదచారియే ప్రదక్షిణ చేస్తుంటే అసలు ఆ ప్రశాంతత, ఆనందం, ప్రదక్షిణ ఫలితం దేవుడెరుగు. వర్ణించడం ఎవరికీ సాధ్యం కాదు. మనస్సు చిందులేస్తుంది అంతే. ఈ ఆనందం ప్రశాంతత కోసమే చాలామంది ప్రదక్షిణ ఖచ్చితంగా నియమం పెట్టుకుని చేస్తుంటారు. అందుకే విశ్వ ప్రయత్నం చేసినా సరే అరుణగిరికి ఒక్క ప్రదక్షిణ చేయాలి అంటారు. అంత అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఈ ప్రదక్షిణ కోసం జీవితాలు జీవితాలు ఇచ్చేస్తున్నారంటే ఇది అతిశయోక్తి కాదు. ఆ ప్రదక్షిణ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే అది అమోఘం, అపూర్వం, అనంతం, చిత్ ప్రకాశం, సచ్చిదానందం, సకల మంత్ర స్వరూపం, సకల మంగళదాయకం, సర్వ సమ్మోహనం, సకలము మోక్షంతో సహా ఇచ్చేసి సర్వసిద్ధి ప్రదాయకం.
అలానే విభూతి ధారణండి. మీకు ముందు వీడియోలో కొద్దిగానే చెప్పాను. దాని గురించి ఏమిటంటే విభూతి బసితరి భస్మక్షారం రక్షక పర్యాయవాచక పదాలు అణిమ మహిమ గరిమ లగిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈసిత్వం వసిత్వం అని అష్టసిద్ధులను భవాసింపచేస్తుంది. కనుక భాషితమైనదని పాపాలను భజించడం వల్ల భస్మమైంది, ఆపదల నుండి కాపాడడం వల్ల క్షారమైంది, భూతపేత పిశాచాది గ్రహబాధల నుండి సర్వదా రక్షించేది కాబట్టి రక్ష అయ్యింది. విభూతిని శరీరంపై పూసుకోవడం వల్ల, తీర్వక్తి పుండం పెట్టుకోవడం వల్ల స్నానం చేసిన ఫలం లభిస్తుందని వేద ప్రమాణం ఉండటంచే సదా నొసట విభూతిని ధరించి తీరాలని మనం పూజా కార్యక్రమం లాంటివి చేయకపోయినా నిత్యం విభూతి ధరిస్తే శివ పూజతో సమానమని మన శాస్త్రాలు ధృవీకరిస్తున్నాయి. విభూతి ధారణ వల్ల అజ్ఞాన స్వరూపమైన అవిద్య పూర్తిగా నశించి విద్యా స్వరూపమైన విజ్ఞానం సులభతరం అవుతుందని శృతులు తెలిపితే విభూతి ధరించేవారు దీర్ఘవ్యాధులు లేకుండా పూర్ణ ఆయుర్దాయం వంతులై జీవించి సునాయాస మరణాన్ని పొందుతారని, దుఃఖాలు రోగాలు తొలగి శుభాలను కలిగిస్తుందని పురాణాల ద్వారా మనకు విదితమవుతుంది. విభూతి మూడు విధాలు. శ్రౌతము అంటే చెప్పబడిన విధి విధానంతో, అంటే వేదములలో నిర్ణయించబడినట్లుగా యజ్ఞయాగాదులు చేసి ఆ హోమాదుల వల్ల ఏర్పడిన భస్మం. స్మార్తం అంటే నిత్యాగ్ని హోత్రాదులుగా చేయగా ఏర్పడిన భస్మం. లౌకికం ఆవు పేడను కాల్చడం ద్వారా తయారైన భస్మం. ఇలా మూడు విధాలైన భస్మములను పవిత్రమైన విభూతిగా భావిస్తారు. వైరాగ్యమునకు నిర్లిప్తతకు ప్రతీకగా భస్మము భావించి త్రిపుండ ధారణ చేయుట సర్వోత్తమం. సర్వసృష్టికి హేతుభూతమైన నిత్య చైతన్య శక్తికి చిహ్నంగా మనం విభూతిని ధారణ చేస్తాం. ప్రపంచంలో ప్రతి విషయం శివమయమని, అదే మనకు అంతిమ లక్ష్యమని విభూతి విశదీకరిస్తుంది. ఒక వస్తువును కాలిస్తే అది ముందు నల్లగా మారుతుంది. దాన్ని ఇంకా కాలిస్తే అది తెల్లటి బూడిదగా పరిణమిస్తుంది. దాన్ని ఇంకా కాల్చినా దానిలో మార్పు ఏమీ సంభవించదు. కనుక అన్ని రకాలైన దేహాల యొక్క చరమస్థితి బూడిద మాత్రమే. కనుక భౌతిక రంగంలోని విభూతి ఆధ్యాత్మిక రంగంలో శివునితో సామ్యస్థితి కలిగి ఉన్నది. విజ్ఞానమనే అగ్నిగుండంలో మనం ప్రతి వస్తువును కాలిస్తే చివరికి మిగిలేది శివుడు లేక పరబ్రహ్మం మాత్రమే. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను పెట్టిన వీడియోలు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. నా ఫోన్ అయితే పోయిందండి. మరి తీసిన వాళ్ళు నేనైతే గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్కి ఎక్కానండి. G11లో ఒకతను రాజమండ్రిలో అయితే దిగాడండి. 68 అతని నంబరు. ఒకతను 60 అండి. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు నా మొబైల్‌ని తీసేసుంటారని చెప్పేసి నేను అనుమానం పడుతున్నాను. వాళ్ళు చాలా తప్పు కదండీ! ఈ రోజు నా మొబైల్ తీసేసుకున్నారు. ఎన్నాళ్ళు దీనివల్ల లబ్ధి పొందుతారండి? నా మనసుని అందులో నా తమ్ముడు చనిపోయిన చివరి మాటలు ఉన్నాయండి. నా తల్లి చివరి మాటలున్నాయి. మీ ఈ వీడియోని చూసైనా సరే నా మొబైల్‌ని నాకు అంతవరకు చేరుతుందని అని అనుకుంటున్నాను. నా మొబైల్ మళ్ళీ నాకు వెనక్కిస్తారని ఆశిస్తున్నాను. ఎవరైనా కూడా ఎదరి వాళ్ళ బాధను బాధపెట్టి వాళ్ళు ఇది చేయకూడదని చెప్పేసి నా బాధను అర్థం చేసుకొని ఈ వీడియో చేరితే కనుక నా మొబైల్ నాకు తిరిగిస్తారని కోరుకుంటున్నాను. అందులో నా తల్లిదండ్రుల జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయండి. కరోనాలో చనిపోయారండి నా తల్లిదండ్రులు. నా తోడబుట్టినవాడు కూడాను. మరి నన్ను దయించి నా మొబైల్‌ని నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. దేవుడి గుడికెళ్ళాను. కానీ సంతోషంగా ఇంటికొచ్చేసరికి వద్దాం అనుకుంటే దారి మధ్యలోనే నా ఫోను పాడే దెబ్బేయడం చాలా బాధాకరమైన విషయం అండి. మరుంటానండి.